ప్రధాని ఉండాల్సింది బిగ్ బాస్లా కాదు, చిన్న దక్షిణాది రాష్ట్రాలపై ఆధిపత్యం తగదు కేటీఆర్. అన్ని రాష్ట్రాలకు ఒకే తీరుగా పరిగణించాలి, జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ సరికాదు. బీహార్లో 5 లక్షల ఓట్లు గల్లంతయ్యాయని అంటున్నారు. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నది? బీజేపీకి లాభం ఉంటేనే ఏ పనైనా చేస్తుంది. కాశ్మీర్ను రెండుగా చేయాలని ఎవరు అడిగారు? హిందీ జాతీయ భాష కాదని గుర్తుంచుకోవాలి. దాన్ని బలవంతంగా ప్రజలపై రుద్దుతే ఊరుకోం. భిన్నత్వంలో ఏకత్వమే భారతీయుల బలం. జైపూర్లో టాక్ జర్నలిజం 9వ ఎడిషన్ చర్చలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఒక విషయాన్ని ఏంది అంటే, ఇక్కడ మీరు భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భిన్నమైన వాదనలు, భిన్నమైన కథనలు మీరు చూస్తూ ఉంటారు. సో ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే, నల్లధనం పేరుతోని మీ ఖాతాలలో 15 లక్షలు వేస్తా అన్నాడు, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు. దాంతో పాటుగా అనేక రకాలుగా హామీలు అయితే ఇచ్చారు. ఏ హామీ కూడా నెరవేరని పరిస్థితి మీకు చాలా స్పష్టంగా కనబడ్డది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో జరిగే ఎపిసోడ్ ఏంటంటే, ఇక్కడ కొన్ని క్లియర్ కట్గా మీరు ఆలోచించాలి. ఒక దేశానికి జాతీయ భాష ఉండాల్సిన అవసరం లేదు. మందబలం అధికారం ఉంది కదా అని బలవంతంగా హిందీని రుద్దుతామంటే ఒప్పుకునేదే లేదు. ఈ విషయంలో తెలంగాణలోని ప్రధాన రాజకీయ పార్టీలని ఏకాభిప్రాయంతోనే ఉన్నాయని కేటీఆర్ ఎందుకు చెప్పిండు అంటే, ఒక్కొక్కటిగా మన మీద కుట్రలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రధాని అనే వ్యక్తి అన్ని రాష్ట్రాలకు ఆపద్బంధవుడు లెక్క ఉండాలి. అన్ని రాష్ట్రాలను కూడా ఒకే రకంగా చూడాలి. అన్నీ కూడా తన రాష్ట్రంలా, తన గ్రామంలా, తన ఊరిలా చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలలో కొన్ని రాష్ట్రాలలో అధికారంలోకి రావడానికి ఈడీని పంపడం, మరికొన్ని రాష్ట్రాలలోకి అధికారంలోకి రావడానికి సిబిఐని పంపించడం, ఇలా రకరకాలుగా కుట్రలు జరుగుతున్నాయనే వాదనకు సంబంధించి చర్చ కొనసాగుతుంది. సో దాంట్లో భాగంగా చాలా స్పష్టంగా మనం చూడాల్సింది ఏంటంటే, ప్రధాని అనేది బిగ్ బాస్లా కాదు, పూర్తి స్థాయిలో కూడా ప్రజల మనిషిలా ఉండాలి. మీరు ఇంకొక విషయాన్ని కూడా ఆలోచించండి. మన దేశానికి సంబంధించే ఒక నీచమైన రాజకీయం ఉంటుంది. ఇక్కడ వేరే దేశాలకు వెళ్తే గనక ఎమ్మెల్యేని ఎవరు దేకరు, ఎంపీని ఎవరు దేకరు, ఎమ్మెల్సీని ఎవరు దేకరు, అసలు కార్పొరేటర్ కాదా ఎంత పెద్ద ప్రజాప్రతినిధి అయినా కూడా అక్కడ ప్రెసిడెంట్నైనా ఎవరు పట్టించుకోరు. వాళ్ళ పనులలో వాళ్ళు నిమగ్నమవుతారు, వాళ్లకు సంబంధించిన ఉద్యోగ కల్పనలో వాళ్ళు నిమగ్నమైపోతారు తప్ప మన ఇక్కడ ఉన్న వాళ్ళే గోక్కొని గీక్కుంటారు అన్నట్టు. ఇక్కడ భారతదేశంలో రాజకీయ వ్యవస్థ చాలా దరిద్రంగా ఉంది. ఇక్కడ సమూలమైన మార్పులు రావాలి. వ్యక్తి పూజ అనేది చాలా డేంజర్. అది ఎంత దూరం వెళ్తుంది అనేది కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. మన దేశానికి సంబంధించి మొన్నటి వరకు ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి గ్రాఫ్ అనేది గణనీయంగా పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ పగ్గాలు కూడా తమ చేతిలోకి తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఫైనల్గా ఎపిసోడ్ ఏం జరుగుతుంది అనేది మనం అయితే వేచి చూడాలి. సో మొత్తానికి కేటీఆర్ అయితే దినదిన అభివృద్ధి అంటారు కదా, రాజకీయంతో పాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంతో పాటు వివిధ రాష్ట్రాలను తిరుగుతున్నాడు అంటే ఆయన ప్రతిభ ఏంది అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇక దాంతోపాటు ఇంకొక అంశం, మోడీ మా ప్రశ్నలకు బదులివ్వు.
పహల్గామ్ ఉగ్రదాడిపై పార్లమెంట్లో చర్చిద్దాం. భద్రతా లోపాలపై జాతికి సమాధానం చెప్పాలి. ట్రంప్ పదే పదే చేస్తున్న మధ్యవర్తిత్వం వ్యాఖ్యలపై మీరు నోరెందుకు మెదపరు? బీహార్ ఓటర్ జాబితా సవరణపై వైఖరేంటి? అఖిలపక్ష సమావేశంలో విపక్షాల డిమాండ్. నదుల అనుసంధానం పేరిట దోపిడీ బీఆర్ఎస్. నేటి నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు. మొత్తం 8 బిల్లులను ప్రవేశపెట్టనున్న కేంద్రం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. సో ఈ ప్రశ్నలన్నింటికీ భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలోని ప్రభుత్వం సమాధానం చెప్తుందా అంటే దీంట్లో ఒక్కటి కూడా చెప్పదు. ఎందుకంటే పహల్గామ్ ఉగ్రదాడి మీద చర్చ కొనసాగుతుంది, పార్లమెంటు వాయిదా పడవచ్చు, పార్లమెంటుకు సంబంధించి ఏదైనా జరగచ్చు. కానీ ఏది కూడా క్లారిటీగా ప్రజలకు చెప్పే ధైర్యం ప్రధాని నరేంద్ర మోడీకి లేదు. ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి పౌరుడు ఆలోచించండి, ఈ పెద్ద మనిషి మీడియా ముందుకు వచ్చి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టిండా? ఈ పెద్ద మనిషి ఎప్పుడైనా మీడియా ముందుకు వచ్చి ఫలానాది మేము చేసినాం, ఇది చేస్తున్నామని ఎప్పుడన్నా క్లారిటీగా ఇచ్చే ప్రయత్నం చేసిండా? పోనీ జర్నలిస్టులు అడిగే ప్రశ్నలకు ఎప్పుడన్నా సమాధానం చెప్పే ఛాన్స్ ఉందా? అసలు జర్నలిస్టులను ప్రశ్నలు అడగనిస్తారా? ఏదో ఒక వీడియో రికార్డ్ చేయడం, ఆ వీడియోను ప్రజల్లోకి వదలడం తప్ప అంతకు మించి జరిగింది ఏమీ లేదనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. సో పూర్తి స్థాయిలో పార్లమెంటుకు సంబంధించి జరుగుతున్న ఈ ప్రశ్నలకు మాత్రం బీజేపీ నుంచి కానీ లేదా కేంద్ర ప్రభుత్వం నుండి ఈ సమాధానాలు వస్తాయి అనుకుంటే అది మన అనాలోచితమైన నిర్ణయం అయితే తప్ప ఏది లేదు. ఎందుకంటే విపక్షాలు పోరాటం చేస్తాయి, విపక్షాలు పోరాటం చేయ అని మనం అనలేము, అది మనందరికీ తెలిసిన విషయమే.